కొంచెం సహకరించండి సార్.
అంటే వాళ్ళు పర్లేదు.
మా Kalyani మీ అందరికీ తెలుసు, తనే ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్.
అర్జున్ పంపించబడ్డది అర్జున్.
సో తను.
శరణాగత వనజన శ్రీరమణ శరణాగత వనజన శ్రీరమణ శత. శ్రీ ఆదిభట్ల శ్రీ కళాపీఠం ఇప్పటికీ మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఇదే విశాఖపట్నంలో మనం మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఎన్నో హరికథా గానాలు ఏర్పాటు చేస్తూ హరికథ విస్తరణకు పాటుపడుతున్నాం. ఈ హరికథ అనేది ప్రాచీన కళ, మీ అందరికీ తెలుసు. శ్రీమద్ అజ్జాడ ఆదిభట్ల నారాయణదాస్ గారు పుంభావ సరస్వతి అష్టభాష ప్రవీణ ఆదిభట్ల నారాయణదాస్ గారు అందరికీ మీకు ఆయన గురించి వినే ఉంటారు, తెలిసి ఉంటుంది. ఆదిభట్ల నారాయణదాస్ గారు నూట యాభై జయంతి ఉత్సవాలు, గురజాడ అప్పారావు గారి నూట యాభై జయంతి ఉత్సవాలు ఎలా జరిగాయో అలా జరిపించాలని మేము ప్రభుత్వానికి ఒక అర్జీ కూడా పెట్టాము. ఈ ముప్పై ఒకటో తారీఖున ఆగస్టు ముప్పై ఒకటి ఆయన పుట్టినరోజు. గంటా శ్రీనివాసరావు గారు మంత్రివర్యులు, అయ్యన్న పాత్రుడు గారు మన మంత్రివర్యులు, వారిద్దరు కూడా వారిద్దరు కూడా తప్పక సహకారం అందిస్తామని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వానికి పెట్టిన అర్జీ మేబీ జనవరిలో ప్రా వారు పెద్ద ఎత్తున నూట ఎనిమిది రోజులు హరికథ ఉత్సవాలు నిర్విరామంగా హరికథ అష్టోత్తర శతం అనే పేరున మేము ప్రారంభిస్తున్నాం. అప్పటికి ఆ కార్యక్రమాలన్నీ మీకు మళ్ళీ తెలియజేస్తాం. ముందుగా ఈయన పుట్టినరోజు సందర్భంగా మూడు రోజుల పాటు హరికథ ఉత్సవాల్ని ఈ నెల కరకచెట్టు పోలమాంబ ఆలయంలో ఉదయం తొమ్మిదిన్నర నుంచి రాత్రి తొమ్మిదిన్నర వరకు రోజుకి ఆరు నుంచి ఏడు కథల మధ్యలో హరికథ గానాలు ఏర్పాటు చేయడం. చిన్న చిన్న పిల్లలు నేర్చుకున్న వాళ్ళందరూ కూడా కపిలేశ్వరపురం నుంచి వస్తున్నారు, వారందరూ హరికథ గానం చేస్తారు. ముందుగా ఏముంటుందంటే కార్యక్రమ వివరాలు ఇలా ఉంటాయి. ఉదయం తొమ్మిదిన్నరకి బీచ్ రోడ్లో ఉన్న నారాయణదాస్ గారి విగ్రహం వద్ద పాలాభిషేకం మొదటి రోజు ప్రారంభమవుతుందండి. ఆ రోజు వినాయక చవితి కూడా కారణం చాలా విశేషం. మన నారాయణదాస్ గారి విగ్రహానికి పాలాభిషేకం మంత్రి గారు మంత్రి గారు కాకుంటే మన ఎంపీ గారు సారీ ఎంపీ హరిబాబు గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం. ఆ తదనంతరం హరికథ ప్రారంభం ఉంటుంది. కరకచెట్టు పోలమాంబ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో హరికథ ఉత్సవాలు జరుగుతాయి. కాబట్టి రెండవ రోజు ముప్పై తారీఖున గజల్ శ్రీనివాసరావు గారు వస్తున్నారు. ఆయన చేతుల మీదుగా పుష్పాభిషేకం ఉంటుంది నారాయణదాస్ గారి విగ్రహానికి. ఆ రోజు తొమ్మిదిన్నరకి మళ్ళీ కార్యక్రమం నగర సంకీర్తన, స్వామివారి పటం ఊరేగింపు ఉంటుంది. తదనంతరం మళ్ళీ హరికథ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది, ప్రారంభిస్తాం. తొమ్మిదిన్నర పదిన్నర సమయంలో హరికథలు మొదలవుతాయి కరకచెట్టు పోలమాంబ అమ్మవారి ఆలయంలోనే. మళ్ళీ రాత్రి తొమ్మిదిన్నర వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతూ ఉంటాయి. మీకు అన్ని ఇన్విటేషన్లో పంపిస్తాను నేను.
మళ్ళీ ముప్పై ఒకటవ తారీఖు మళ్ళీ ముప్పై సారీ ముప్పై ఒకటవ తారీఖు మళ్ళీ ఆయన బర్త్డే సందర్భంగా ఆ రోజు పంచామృత అభిషేకం చేస్తాం. అభిషేకంతో పాటుగా మళ్ళీ నగర సంకీర్తన, పటం ఊరేగింపు, అలా పోలమాంబ అమ్మవారి ఆలయంలో మళ్ళీ తొమ్మిదిన్నర పదిన్నరకి మళ్ళీ హరికథలు మొదలవుతాయండి. ముప్పయో తారీఖు సాయంత్రం నేను కూడా కథాగానం చేస్తున్నాను. చాలామందికి తెలియదు నేను హరిదాసునని. నేను ముందు చిన్నప్పుడు హరికథలు నేర్చుకుని హరికథలు చెప్పాను. అందరికీ అందరికీ బాబీగా తెలుసు, అబ్బా అని ఈ డైలాగే బాగా గుర్తు. కానీ హరికథతో అబ్బా అనిపించాలనుకుంటున్నాను నేను. కాబట్టి మీ అందరూ తప్పకుండా విచ్చేసి నా అంటే చిన్న ప్రయత్నం ఇది, చిరు ప్రయత్నం. మన పూర్వ కళల్ని, మన ప్రాచీన కళల్ని మనం కాపాడుకోవాలి. వీటన్నిటికీ సహకారం అందిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇక్కడ నాకు నేను అక్కడ హైదరాబాద్లో ఉన్న ఇలాంటి ప్రోగ్రామ్ అంతా కండక్ట్ చేయడానికి నాకు సహకరిస్తున్న విఎన్ మూర్తి గారు, రైల్వే కృష్ణ గారు, చెన్నా తిరుమలరావు గారు, వీరందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఇక్కడ కొంతమంది స్పాన్సర్సే వస్తారు, ప్రతిసారి నా సొంత డబ్బులతోనే చేస్తాను. వారిలో శ్రీ నందికి శ్రీనివాసరెడ్డి గారు ఎప్పుడు ప్రోత్సహిస్తూ ఉంటారు. అలాగే మిథునం ప్రొడ్యూసర్ మోయిద్ ఆనందరావు గారు, వారందరికీ కూడా సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, దయచేసి హరికథ గురించి మీరందరూ మీ కలంతో కొంచెం బయటికి వచ్చే విధంగా వెలికి తీసుకురండి. ఎందుకంటే హరికథ అనేసరికి పాత చింతకాయ పచ్చడి అన్నట్టుగా అనుకోకండి. మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడే కళ, సకల కళల సమాహారం ఈ హరికథ. మనందరికీ మన భారత మన భరతమాతకు మణిహారం లాంటిది హరికథ. కాబట్టి దయచేసి మంచి కళల్ని ప్రోత్సహించండి. తప్పకుండా మీ అందరూ ఈ హరికథలు చూసి మీ కలంలో మీ గళాన్ని వినిపించండి.